పండగ అంటేనే పిండి వంటలు కదా. ఉగాది పండగ కొంచెం ఎండాకాలంలో వచ్చేస్తుంది కాబట్టి మనము ఎక్కువసేపు వేడిలో చేయలేం కాబట్టి ఈ టూ రెసిపీస్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఒకటి స్వీట్, ఒకటి హాట్. బూడిద గుమ్మడి హల్వా, సొరకాయ వడలు. ఏ పప్పు నానబెట్టకుండా చాలా ఈజీగా ఈ వడలు చేసేసుకోవచ్చు. ముందుగా స్వీట్ రెసిపీ చూద్దాము. బూడిద గుమ్మడికాయ నేను ఒక పావు కిలో తీసుకున్నాను. ఇది పైన చెక్కు తీసేసి ఈ విధంగా కోరుకోవాలన్నమాట. ఒక గ్లాసు, చిన్న గ్లాసు కూర వచ్చిందనమాట. అదేవిధంగా నేను సొరకాయ కూడా కోరుకుంటున్నాను. ఇది కూడా సొరకాయలో 1/4 పార్టే తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ ఉంటుందేమో క్వాంటిటీ ప్రకారం చూస్తే.
Nature super conscious.
ఈ విధంగా కోరుకున్నాను. రెండు కోరేసుకున్న తర్వాత ముందుగా స్వీట్ చేస్తున్నాను, బూడిద గుమ్మడికాయ హల్వా. నెయ్యి వేసుకుని దాంట్లో డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టమైనవన్నీ, జీడిపప్పు, బాదాము, కిస్మిస్, నల్ల ద్రాక్ష అన్నీ సన్నగా తరుక్కుని నేతిలో ఈ విధంగా కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిపోయిన తర్వాత వీటిని అందులోనే ఇంకొక చెంచా నెయ్యి వేసుకుని మనము కోరి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ఇందులో వేసి వేయించాలన్నమాట.
తీసి పక్కన పెట్టుకుని.
బూడిద గుమ్మడికాయలు చాలా నీరు ఉంటుంది కాబట్టి అదంతా నీరు ఇంకిపోయేదాకా, గుజ్జు దగ్గరగా పడేదాకా మనము వేయించుకోవాలి. కొంచెం ఎర్ర రంగు తిరిగేదాకా దగ్గరుండి వేయించుకోవాలి. అలా పెట్టేసేస్తే మాడిపోతుంది. అలా స్లిమ్లో పెట్టి ఈ విధంగా వేయిస్తూ ఉన్నప్పుడు అందులో ఉన్న నీరు చూడండి ఎంత నీరుంది. నీరంతా ఇంకిపోయేదాకా ఇలా దగ్గర పడేదాకా అయిన తర్వాత అప్పుడు మనము దానికి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఒక కప్పుడు కూరానికి 3/4 కప్పు బెల్లం వేసుకుంటున్నాము. ఈ బెల్లం వేసేసి ఆ బెల్లంలో ఈ కూరలో ఉండే నీరు సరిపోతుంది అది ఉడకటానికి. మనకి అది ఉడికి దగ్గర పడి ముద్దలా అయ్యేదాకా మనము ఇలా కదుపుతూ ఉండాలన్నమాట. అది ముద్దగా దగ్గర పడినప్పుడు దాంట్లో చిటికెడు ఇలాచీ పౌడరు, తర్వాత మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి అవన్నీ బాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకుని సర్వింగ్ డిష్లో తీసుకుని సర్వ్ చేసుకోవటమే. అంతే, చాలా సులువుగా బూడిద గుమ్మడి హల్వా హెల్దీ రెసిపీ రెడీ అయిపోయింది. నేను స్వీట్స్ అన్నిటికీ ఎప్పుడు బెల్లం మాత్రమే వాడతాను, షుగర్ కంటే బెల్లం మంచిదని. ఈ విధంగా బూడిద గుమ్మడి స్వీట్ రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఐటము హాట్ ఐటము గారెలు. మనం ఏ పప్పు నానబెట్టుకునే అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఈ సొరకాయ గారెలు చేసుకోవచ్చు. ఈ సొరకాయ చూసారు కదా, దీంట్లో 1/4 పీస్ మాత్రమే నేను తీసుకున్నాను. తొక్క తీసేసి ఈ విధంగా కోరుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గుప్పెడు కచ్చాపచ్చా కొట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఒక చెంచాడు జీలకర్ర, ఒక పెద్ద చెంచాడు నువ్వులు. కొంచెం నువ్వులు ఎక్కువ వేసుకుంటే మంచి కమ్మటి వాసన వస్తుంది, మంచిది కూడా అనమాట హెల్త్కి. అందుకని నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
అల్లం, పచ్చిమిరపకాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఇంచు అల్లం గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు 4-5 రెబ్బలు తీసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక గ్లాసు కూరకి ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు, కారం వేసుకుని ఇప్పుడు అది అంతా మొత్తం ఆ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. గట్టిగా చపాతీ పిండిలాగా అవ్వాలన్నమాట. ఒకవేళ ఈ పిండి పలచగా అయిందనిపిస్తే కనుక ఇంకొంచెం బియ్యం పిండి వేసుకుని గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ పలచగా ఉందంటే కనుక నూనె పీలుస్తాయి గారెలు, అందుకని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుని మనము పిండి సిద్ధం చేసుకోవాలి. బాగా మద్దన చేస్తే మనకి చక్కగా క్రిస్పీగా గారెలు వస్తాయి అన్నమాట. ఇదంతా మిశ్రమాన్ని అంతా పైకి కిందకి కలిపేసేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత ముద్ద తీసుకుని మనము చేతికి నూనె రాసుకుని ఈ నిమ్మకాయ సైజు ముద్దని చేతిలో అద్దాలన్నమాట. గారెలాగా రౌండ్గా అద్దుకోవాలి. రౌండ్గా అద్దుకున్న తర్వాత ఈ విధంగా పిండి ఉండాలన్నమాట, చపాతీ పిండిలా గట్టిగా. మనం ఇప్పుడు గారెలాగా చేతికి అద్దుకుంటున్నాం చూసారా. నిమ్మకాయ సైజు అంత పిండి తీసుకున్నాను నేను. చేతిలో నూనె రాసుకొని ఆ విధంగా సన్నగా అద్దుకోవాలన్నమాట. సన్నగా అద్దకపోతే క్రిస్పీగా రాదు, కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది అనమాట. మనకి క్రిస్పీగా కావాలంటే బాగా పలచగా ఇలా ఒత్తుకోవాలి. మధ్యలో చిల్లు పెడితే గారెలా అవుతుంది. ఇవి నూనెలో వేయించేసుకోవటమే. 3/4 ఫ్లేమ్ పెట్టి నెమ్మదిగా కాలనివ్వాలి. ఫుల్ పెట్టేస్తే మాడిపోతాయి, తక్కువైతే కాలదనమాట. నూనె కాగాక ఇవి అందులో వేసుకుని కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం వెనక్కి తిప్పుకోలేకపోతే గారెలు విరిగిపోతాయి అనమాట. నెమ్మదిగా ఇలా జార విడుచుకుంటూ ఒకవైపు కొంచెం కాలిన తర్వాత అప్పుడు గట్టి పడతాయి కదా, అప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. ఆ విధంగా గారెలు రెడీ అయిపోతాయి. ఇవి చాలా సులువుగా అయిపోవటమే కాక ఒక 4-5 రోజులు నిలవ కూడా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కాకుండా కొంతమంది ఉల్లిపాయలు వేసుకుంటారు గారెల్లో కూడా. అదేవిధంగా ఇందులో కూడా మనము ఉల్లిపాయ వేసుకోవచ్చు. కాకపోతే నాకు ఈ టేస్ట్ నచ్చింది, ఉల్లిపాయ వేయకుండా నచ్చింది. ఉల్లిపాయ వేస్తే కొంచెం పకోడీ టేస్ట్ వచ్చేసింది అనమాట. ఆ విధంగా కూడా చూపిస్తున్నాను. ఇట్లా ఉల్లిపాయ కూడా వేసుకుని ఈ విధంగా కూడా గారెలు వేసుకోవచ్చు. బూడిద గుమ్మడికాయ హల్వా, సొరకాయ వడలు చాలా ఈజీగా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం Naa Abhiruchulu ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.